మా పట్టులు కొడుతున్నావా బానిసన్నా అని చాన్నాళ్ల కిందట వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాట విన్నప్పుడు చాలా బాధ కలిగింది. బానిసన్న అనే పదం ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే మా నాన్నగారు కూడా యూనిఫామ్ సర్వీస్ నుంచి వచ్చిన వాళ్ళే. కవి ఏ ఉద్దేశంతో రాశారో కానీ నేడు పులివెందుల పెత్తందారు అతని బ్యాచ్ మాత్రం పోలీసుల్ని బానిసల్లాగే చూస్తుంది. తాము చెప్పిందే జగన్ పీనల్ కోడ్ JPC. ఆ ప్రకారమే నడుచుకోవాలని తమదైన ముద్రగల బంగారు లాఠీ పట్టుకుని కాకి సోదరుల్ని వేధిస్తుంది. నిజానికి పోలీస్ శాఖలో మరి ముఖ్యంగా కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ స్థాయిలో ఉన్న వారివి థ్యాంక్లెస్ జాబ్స్. దొరగారు స్థాయిలో ఉన్న పెద్ద పోలీసులు చెప్పిన ప్రకారం చేయాల్సిందే. బందోబస్తు చేసినా, విచారణ చేసినా, ఏం చేసినా ముందుగా జనంతో మాటలు పడేది చిన్న పోలీసులే. పైవాళ్లు వారిపైన ఉన్న పెత్తందారుల నుంచి తిట్లు, చివాట్లు, పనిష్మెంట్లు తప్పవు. మనం ఇంట్లో అన్ని పండుగలు చేసుకుంటాం. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నుంచి దీపావళి వరకు ప్రతి ఈవెంట్, పండగ మనం వదులుకోం కదా. మరి ఎప్పుడైనా పోలీసుల గురించి ఆలోచించారా? వారికి ఉగాదులు, ఉషస్సులు ఉన్నాయా? పోలీసులకి పండగలు, పబ్బాలు ఉండవు. ఇంట్లో శుభకార్యమైనా, ఏదైనా ఇబ్బంది కలిగినా సెలవు పెట్టి కుటుంబ బాధ్యతలు చూసుకోలేరు. ఎండైనా వానైనా ఎంత అర్ధరాత్రి అయినా ఉరుకులు పరుగులు పెట్టాల్సిందే. ఇవన్నీ వారి డ్యూటీలో పార్ట్ అని చెప్పేయడం సులభమే. కానీ పోలీసుల మీద వైసీపీ పెత్తందారులు, అతని గూండా బ్యాచ్ స్వారీ చేయడం గురించి ఒకసారి తెలుసుకోవడం చాలా అవసరం. రాష్ట్రంలో 70,000 మంది దొరతనం కేటగిరీలోకి రాని చిన్న పోలీసులు ఉన్నారు. పులివెందుల పులకేశి గారు వచ్చాక వారి బతుకులు దుర్భరం అయ్యాయి. సదరు పులకేశి గారికి నచ్చని వాళ్ళు, ఆయన తైనాతీలకు అనుకూలంగా లేని వాళ్లను వేధించడానికి పోలీస్ స్టేషన్లను కేంద్రాలుగా చేసుకున్నారు. కానిస్టేబుళ్లు, ఎస్ఐలు, సిఐలను వైసీపీ వాళ్ళు తమ చేతికర్రలుగా మార్చుకున్నారు. తప్పుడు కేసులు పెట్టిస్తూ, లాకప్లో చిత్రహింసలు పెట్టిస్తూ వాటి వీడియోలు లైవ్లో చూసి వికృతానందం పొందుతున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. లోకల్ పోలీస్ స్టేషన్లో జరిగే పంచాయతీలను ఎమ్మెల్యేలు లైవ్లో చూస్తుంటే సిఐడి స్టేషన్లో వేధింపులు, బాధుడిని ప్యాలెస్లో పెద్దలు చూసి వికటాట్టహాసం చేస్తున్నారట. వికటాట్టహాసాలు చేస్తూ వికృతానందం పొందే ఈ వైసీపీ బ్యాచ్ వల్ల మాటలు పడేది, క్రమశిక్షణా చర్యలకు బలయ్యేది చిన్న పోలీసులే. చిన్న పోలీసులతో అడ్డమైన పనులు చేయించే ఉన్నతాధికారులకు ఏమీ పోదు. వాళ్ళు చక్కగా శనగలు తిని చేతులు కడుక్కుంటారు. ప్రజల దృష్టిలో పోలీస్ అంటే కానిస్టేబుల్, ఎస్ఐలు. ఎందుకంటే వాళ్ళకి కళ్ళ ముందు కనిపించేది ఎక్కువగా వాళ్లే కాబట్టి. అందుకే ప్రభుత్వం మీద కోపాన్ని కూడా వీరి మీద చూపిస్తుంటారు. ఇన్ని ఇబ్బందులు పడుతున్న చిన్న పోలీసులను సైతం జగన్ ఎన్ని రకాలుగా ఏడిపిస్తూ వంచిస్తున్నాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి వినండి. జీతాలు పెంచడంలో, సిపిఎస్ రద్దులో ఉద్యోగులందరినీ ఎలా మోసం చేశాడో పోలీసులను కూడా జగన్ అలాగే ముంచేశాడు. పోలీసు అన్నలు, నేను రాగానే మీ అందరికీ వారానికి ఒకరోజు సెలవు ఇచ్చేస్తాను అని తీయగా ఎన్నికలకు ముందు చెప్పాడు. మీ వీక్లీ ఆఫ్ ఫైల్ మీద సంతకం కూడా పెట్టేశానని కుర్చీలో కూర్చున్నాక చెప్పాడు. అసలు సెలవిచ్చే ఉద్దేశం ఉంటేనే కదా వీక్లీ ఆఫ్ అమలు కాలేదు సరికదా, టైము పాడు లేకుండా డ్యూటీలు వేసి పారేస్తున్నాడు. కారణం, పోలీస్ శాఖలో ఉన్న ఖాళీ భర్తీ చేసి కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తే ఉన్న పోలీసులకి వారానికి ఒకరోజు సెలవు దొరికేది. ఈ తిక్కలోడు వచ్చాక పోలీస్ రిక్రూట్మెంట్ కూడా సక్రమంగా జరగలేదు. నోటిఫికేషన్ ఇస్తాడు, కోర్టులు కేసులు వేయిస్తాడు, రిక్రూట్మెంట్ అర్ధాంతరంగా ఆగిపోతుంది. 6,500 పోలీస్ పోస్టులు భర్తీ చేసి ఉంటే ఖచ్చితంగా పోలీసులకు సెలవు పెట్టుకునే వీలు చిక్కేది. ఈ మహానుభావుడు సరిగా రిక్రూట్మెంట్ చేస్తేనే కదా. స్టాఫ్ లేరు కాబట్టి డబుల్ డ్యూటీనో ట్రిపుల్ డ్యూటీనో చేసినా ఏం ఉపయోగం? కనీసం ప్రభుత్వం నుంచి రావాల్సిన జీతాలు టైంకు రావు. అతనికేంటి, గవర్నమెంట్ ఎంప్లాయీ 1వ తారీఖు వచ్చేసరికి జీతం వస్తుంది అని అనుకోవడానికి లేదు. ఈ వైసీపీ పాలన వచ్చాక జీతాలు రావు, డిఏ బకాయిలు ఇవ్వరు. 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏలు పోలీసులకు ఇవ్వడం లేదు. ఒక్కో పోలీసుకి సీనియారిటీని బట్టి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు డిఏ బకాయి పడ్డాడు ఈ దివాలా కోరు ముఖ్యమంత్రి. పోలీసులకి రౌండ్ the clock duty కాబట్టి వాళ్ళకు ఉన్న సెలవులను ప్రభుత్వానికి సరెండర్ చేస్తారు, వాటికి డబ్బులు ఇస్తారు. పోలీసులకు సెలవులు లేవు, వాటిని ప్రభుత్వానికి సరెండర్ చేసిన డబ్బులు ఇవ్వడం లేదు. పోలీసులు ఇదేమి ఆఫీసులో కూర్చుని చేసే ఉద్యోగం కాదు కదా. స్టేషన్ పరిధిలోనూ ఒక్కోసారి ఎక్కడికో బందోబస్తుకో కోర్టు పని మీద తిరుగుతూ ఉంటారు. వారికి ట్రావెలింగ్ అలవెన్స్ నెలకి 2,000 రూపాయలు ఇస్తారు. ఈ ప్రభుత్వం ఆ అలవెన్స్ను కూడా నిలిపేసింది. రాష్ట్రంలో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకి, ఏపీఎస్పీ బెటాలియన్ పోలీసులకు, యాంటీ నక్సల్ స్క్వాడ్కు అలవెన్స్లు ఇచ్చేవారు. మావోల ప్రభావం ఉన్న ఏజెన్సీలో వారు విధుల్లో ఉంటారు కాబట్టి బేసిక్ పేలో 15% ఇచ్చేవారు. గత ఏడాది జీవో ఇచ్చినా బేసిక్ పే ఇవ్వలేదు.